ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా సరే స్థానిక ప్రజలకు ఒక సమస్య వచ్చిందంటే ముందుగా పార్టీలకు అతీతంగా నాయకులు వచ్చి ముందుంటారు. కానీ ఇక్కడ స్థానిక నాయకుడే ఇక్కడ స్థానిక ప్రజలకు పెద్ద సమస్యగా మారాడని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున ఆరోపణ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్న ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే 22వ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అతనే వీళ్ళకి ఇక్కడ సమస్యగా మారాడని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు పెట్రోల్ బాటిల్తో సైతం కూడా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి అని ఇక్కడ వచ్చి ఆందోళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ స్థలం ఏంటంటే రోడ్డు కానుకుని ఉంది. వీళ్ళు ఇక్కడ ఇంట్లోని కొన్ని దశాబ్దాల కాలంగా ఇక్కడ కొన్ని నిరుపేద కుటుంబం ఒక నివాసం ఉంటుంది. వీళ్ళకి కోర్టు నుంచి కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఇక్కడ నుంచి వీళ్ళకి కదపకంటే వీళ్ళు ఇక్కడ ఉండేటట్టుగా హక్కు కూడా ఉన్నట్టుగా ఉంది. అలాగే వీళ్ళకి విద్యుత్ మీటర్ కూడా ఇచ్చారు, పన్నులు కూడా కడుతున్నారు ఎప్పుడో పూర్వకాలం నుంచి కూడా. కానీ ఈ యొక్క స్థలంపై ఇక్కడ స్థానిక నాయకుడు కన్ను పడిందని చెప్పేసి కనుక ఈ స్థలం ఇవ్వకపోతే ఊరుకునేది లేదు, ఇక్కడ మీరు విద్యుత్ మీటర్లు తీసేస్తాం, కొలాయి కనెక్షన్ తప్పిస్తాం అని చెప్పేసి బెదిరిస్తున్నారని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఉండడం వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కనుక ఇప్పుడు అసలు వాస్తవం ఏంటనేది ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్థలంలో ఎవరుంటారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు చెప్పమ్మ, అసలు ఈ స్థలం గురించి ఏంటి వచ్చింది వివాదం?
సార్ ఇప్పుడు 3 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతుంది. దీని మీద కన్నేసాడు సార్ అతను. పీతల మూర్తి అండి, పీతల మూర్తి
ఎవరు అతను? అంటే అతను మీ కార్పొరేటర్ కదమ్మా, మీ సమస్య పరిష్కరిస్తారు కదా.
అడుక్కున్నాడు సార్. అడుక్కొని వచ్చి ఇచ్చేసారు సార్. మమ్మల్ని ఓట్లు అడుక్కున్నాడండి అతను. ఇంటింటికి వచ్చి మీరు లేకపోతే మా ఇది లేదా, మీరుంటే మేము ఉన్నాం, మీరు లేకపోతే మేము లేవన్నట్టుగా వచ్చి అడిగి మా షాప్ మీద కన్నేశాడు సార్. మొన్న ఆదివారం పిలిపించి ఇలా మాట్లాడాడు సార్. మీకు ఆపు, నాకు ఆపు, నేను ఆఫీస్ కట్టుకుంటాను, మీకు 2 ఇల్లు ఇస్తాను నేను. మేము దానికి అంగీకరించలేదు సార్. మేము షాపు దీని మీద బతికినాం సార్. నేను షాప్ మీద బతికిందాన్ని అందరినీ నేను పోషిస్తాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇంట్లో ఉంటున్నారు?
50-60 సంవత్సరాలు సార్. అమ్మాలు మ్యారేజ్ అవ్వడం ఇక్కడికి వచ్చారు.
60 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. కానీ సమస్య ఎప్పుడు రాలేదు. 3 సంవత్సరాల నుంచి మీకు ఈ సమస్య వస్తుంది.
3 సంవత్సరాల నుంచి ఎప్పుడు ఎవరి మీద మేము అబద్ధం ఆడాం సార్. అతను వచ్చి మాకు ప్రాబ్లం ఏంటి సార్?
అంటే మీ కార్పొరేటర్కి ఎందుకు ఈ స్థలం, ఆయనకి ఏం కావాలి?
అందరికీ షాప్ ఏదో కట్టుకుంటారంట సార్, ఆఫీస్ కట్టుకుంటారంట, ఆఫీస్ పెద్ద ఆఫీస్ కట్టుకుంటారట. ఎంతమంది వచ్చారు కానీ మమ్మల్ని ఎవరు కూడా సార్ మమ్మల్ని ఏం అనలేదు. వాళ్ళు మేము ఎందుకు అబద్ధం ఆడాలి సార్?
మరి మీ ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్లారు, ఇది ఏమన్నారండి?
తీసుకెళ్ళాను సార్. అమ్మ ఆయన మంచిగా చెప్తున్నారు, అతన్ని కూడా గడిపిస్తున్నారు సార్. అతను పాపం అతను చాలా మంచోడండి.
అతను మరి ఏం మాట్లాడో తెలియదు కదమ్మా.
మరి ఏడు మాట్లాడలేదని తెలుసా సార్?
ఆయన కొంచెం ఏదో
మరి అతను కూడా ఇది అవ్వట్లేదు.
అన్నారు.
చూస్తావమ్మా
అంటే మీరు ఇప్పుడు కోర్టు ఆర్డర్లు చూపించారు, ఇంజక్షన్ ఆర్డర్ చూపించారు, మరి దాని తగ్గ అధికారులు మళ్ళీ అయినా సరే మీ దగ్గరకు వస్తున్నారా?
వస్తున్నారు సార్. అయినా సరే మాకు అలా వస్తానే ఉన్నారు సార్. ఏదో ఒకటి ఇబ్బందులు పెడతానే ఉన్నారు. కరెంట్ పీకేస్తాం. పీతల మూర్తి గారు వెళ్ళి కరెంట్ ఆఫీస్లో కూర్చోవాలని పని సార్. ఆయన అంత పెద్ద అయింది కదా, కరెంట్ పీకిన దాకా నేను ఇక్కడే ధర్నా చేస్తానని అక్కడికి వెళ్ళి కూర్చున్నారండి సార్. పీతల మూర్తి గారు కరెంట్ ఆఫీస్లో వెళ్ళి కూర్చొని నిన్న 3 సార్లు వచ్చారంట సార్. కరెంట్ ఆఫీసులో వచ్చి పీకేస్తాం అయితే మేము బెదిరించాం సార్, మేము పెట్రోల్ వేసుకుని తగలాడతాం, మీరు కరెంట్ మీద చేస్తే మేము పెట్రోల్ వేసి తగలాడతాం అని చెప్పేసి మా పిన్ని గారు అనగానే వెళ్ళిపోయారంట సార్.
ఇప్పుడు ఇంటి ఎదురుకుండా కాలువ ఎందుకమ్మా తవ్వేస్తుంది?
అదే సార్ తెలియట్లేదు. ఇప్పుడు చూడండి సార్, ఈ కొలత ఆ కొలత ఒకలాగే ఉంది. వాళ్ళకైతే ఇబ్బంది ఏం లేదు సార్, కాలం మామూలుగా ఆయన డ్రైనేజ్ అతను చేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మా వల్ల అతను అంటే ఇలా చేస్తే ఈ కాలం ఇలా చేస్తే వీళ్ళు కదులుతారు అన్న లెక్కల్లోని మాకు అలా టార్చర్ చూపిస్తున్నారండి ఆయన.
50-50 అంటున్నాడు సార్.
అది సార్.
సార్ ఇంకేం కాదు, 50-50 అంటున్నాడు అతను. మీకు 50 మాకు 50 కావాలంటే చెప్పండి, ఇది ఇప్పుడే స్టార్ట్ చేసేస్తాను, మా పని మీ పని కూడా స్టార్ట్ చేసేస్తాను.
స్థలం ఆయనకి ఇచ్చేస్తే సగం మీకు ఇచ్చి సగం ఆయన.
అదే సార్, అదే ప్రాబ్లం అతనికి, ఇంకేమీ ప్రాబ్లం లేదు సార్. ఏ అధికారి కూడా మమ్మల్ని అనలేదు సార్.
ప్రజలకు మేలు చేస్తారని మేము ఎన్నుకున్నాం సార్ ఆయన.
ఏ అధికారు ఎమ్మెల్యే గారు ఏం కూడా మమ్మల్ని అడగలేదు. అతనే మమ్మల్ని ఇల్లు కట్టించి ఇచ్చారు కూడా. ఎవరు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు సార్. ఇతనే వచ్చి 50-50 అంటున్నాడు.
అధికారు ఎలక్టర్ బాబు మాకు మేలు చేసిన వాళ్ళే కాదు.
మొన్న ఆదివారం అమ్మగారు కార్య రోజు పిలిపించి అది అంటున్నాడు, మీరు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి మేము ఇలా మాట్లాడుతున్నాను, చేస్తే అలా చేయండి, స్టార్ట్ చేసేస్తాను కాలువ పని, ఈ పని కూడా స్టార్ట్ చేస్తాను, చేస్తే అలా చేయండి, 2 ఇల్లు మీకు ఇస్తాను, పైనుంచి నేను ఇది కట్టుకుంటాను.
ఎన్ని రోజుల నుంచి కాలువ రిపేర్ చేయకుండా వదిలేశారు?
2 నెలలు సార్, 2 నెలలు, 2 నెలలు అవన్నీ కట్టుకొచ్చాడు సార్. ఫస్ట్ ఇదే స్టార్ట్ చేశారు సార్.
డోర్లు వెళ్ళి తీసి నీళ్ళు తీసారు లేదా అడుగుతారు కదా, మరి కాలం ఎందుకండి 2 నెలలు పెట్టి ఇలా ఉంటే తీయట్లేదు ఏటండి? అది ఎంతవరకు పద్ధతి? ప్రెగ్నెంట్ గా పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, అందులో దోమలు కుడితే ఏటండి?
మిమ్మల్ని దారికి తెచ్చుకోవడం కోసం చెప్పి ఇలా విధంగా కక్ష సాధిస్తున్నారు.
అది అంతే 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 సార్. అది
అధికారులు అంటున్నారు సార్, సార్ ఇది కప్పండి అంటే అధికారులు వచ్చి అమ్మ మా వల్ల ఏం ప్రాబ్లం లేదు, మూర్తి గారు మమ్మల్ని కప్పనివ్వట్లేదు, మాకైతే మీదేం అడ్డు లేదు, కాలువకైతే అడ్డు లేదు, అతని వల్లే మేము ఆపేమమ్మా, మా వల్ల ఏం తప్పులేదు, మమ్మల్ని మీరు తిట్టకండి సార్, మిమ్మల్ని తిట్టలేదు మేడం, మిమ్మల్ని అనలేదు మేడం, కొంచెం అది కప్పేయండి మేడం, మాకు అధికారం ఉంది, మేము కప్పించుకోగలం, ప్రజల్ని మేము కప్పించుకోమంటే మేము కప్పించుకుంటాం సార్ అంటే అమ్మ మీది అది ఒకటే అడ్డు అంటే సార్ మీ కాలువకి ఎంత అడ్డు ఉంటే అంత కొట్టి అంటే సార్, ఒక అడుగే అంటే అడుగు కాదు 2 అడుగులున్నా కొట్టి ఉంచుకోండి సార్, అదంతా అయ్యాక మేము కట్టుకోవడము ఏదో చేసుకోవడం చేత అంటే లేదు మొత్తానికి షాప్ తీసేయమంటున్నారమ్మా.
సార్ ఇంజనీరింగ్ వచ్చారు. ఆయన వస్తే తమ్ముడు ఎలాగమ్మా ఒక షాప్కి వెనక్కి రావాలా ముందు అక్క ముందుకు వెళ్ళవసరం లేదు, వెనక్కి అవసరం లేదు, మేము ఎలా ఉందో కాలం ఎలా ఉందో అలా కట్టుకు వెళ్ళిపోతాం అనేసి వాళ్ళు అన్నారు సార్. అంటే నుంచి ఇతను వచ్చి మాత్రం అడ్డంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఇంజనీరింగ్ మాత్రం ఏమనలేదు, మేము కాలం ఎలా ఉందో అలా గవర్నమెంట్ ఎలా చెప్పిందో అలా మేము కట్టుకెళ్ళిపోతాము, మీ షాప్కి దానికి కాలం సంబంధమే లేదండి.
ఇదేంటో మీ పేపర్? ఇది మీరు కొన్ని సంవత్సరాలుగా కడుతున్న పన్ను. ఇది కోర్టు ఇచ్చిన ఇంజక్షన్ ఆర్డర్ మీది, అంటే మీకే చెందుతుంది కనుక అని చెప్పేసి. సో ఈ ప్రాపర్టీ రోడ్డు కానుకొని ఉండడంతో చాలా విలువైంది కావడంతో ఇప్పుడు ఈ కార్పొరేటర్కి ఈ యొక్క స్థలం మీద కన్నుపడింది. కొన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ ఉంటున్నప్పటికీ కూడా వాళ్ళని పిలిచి, అంటే దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి వాళ్ళని పిలిచి మాట్లాడుతూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఏంటంటే చెరి సగం ఈ స్థలం ఇచ్చేస్తే సగం మీకు ఇస్తాం, సగం నేను ఉంచుకుంటానని చెప్పి సగం చెప్పడం జరుగుతుందని చెప్పి వీళ్ళు మాట్లాడాలని మనకు అర్థం అవుతుంది. అయితే వీళ్ళు మాట వినకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి కాలువను కూడా తవ్వేసి వదిలేశారు. దాదాపుగా 2 నెలల నుంచి కూడా దీన్ని రిపేర్ చేయకుండా అలా వదిలేశారు. ఇప్పుడు ఇటువైపు రాకపోకలు కూడా అసలు మార్గం లేకుండా ఉండే పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు ఒకవేళ అతను ఇచ్చిన ఆఫర్ కానీ లొంగితే మాత్రం ఖచ్చితంగా దీనిపై ఈ కాలువ పనులు పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందని అంటున్నారు. అప్పుడు కలవట్టి నిర్మాణం పూర్తి అవుతుందని చెప్పి అంటున్నారు. కనుక దీనిపై అధికారులు కూడా ఇటు ముందుకు రాలేకపోతున్నారు, వెనక్కి వెళ్ళకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు వెనక్కి వెళ్తే అటు నుంచి ఒత్తిడి వస్తుంది, స్థానిక కార్పొరేటర్ నుంచి. కనుక దీనిపై ఇప్పుడు ఏ విధంగా ముందుకెళ్తామో చూడాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఏ విధంగా పట్టించుకుంటుంది, వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తుందో చూడాలి. ఇక్కడ ఉంటున్న వాళ్ళంతా కూడా చాలా నిరుపేదలు, కొన్ని దశాబ్దాలు ఇక్కడ ఉంటున్నారు. కనుక వీళ్ళకి కోర్టు కూడా సాక్షాత్తు డైరెక్ట్ గా వీళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. కనుక ఇప్పుడు అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడు ఇలా విధంగా వీళ్ళని బెదిరించడం, ఇబ్బంది పెట్టడం అంతా కరెక్ట్ కాదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆవేదన చెందుతున్నారు. పదే పదే ఇక్కడికి వచ్చి తమను ఇబ్బంది పెడితే మాత్రం ఆత్మాహుతి చేసుకోవడానికి సిద్ధం అని చెప్పేసి పెట్రోల్ బాటిల్తో సైతం ఇక్కడ ఉండే పరిస్థితి కనిపిస్తుంది. సో దీన్ని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏ విధంగా ఈ సమస్యను పరిష్కరిస్తుందో మనతో వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ మోహన్తో దుర్గాప్రసాద్, Vishakapatnam.
22వ వార్డులో రజికల వీధి ఏదైతే ఉందో పిఠాపురం కాలనీలో, అక్కడ నివాసంలో ఆక్యుపెన్సీలో ఉన్నటువంటి జీవీఎంసీ ఓపెన్ సైట్లో వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరిని కూడా వదిలేయకుండా వాళ్ళకి ఇల్లు కేటాయించడం, వాళ్ళ ఇళ్లలో ఉండడం కూడా జరిగింది. మా ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు గారు 10 ఏళ్ల క్రితమే అక్కడ ఇల్లు కట్టించారు, ఇల్లు ఇచ్చారు. మిగతా ప్లేస్ ఏదైతే జీవీఎంసీ స్థలం ఉందో ఆ జీవీఎంసీ స్థలం ఇది పిఠాపురం కాలనీ ఉడా లేఅవుట్, ఇది ఆ స్థలం, నిన్న వాళ్ళు గొడవ చేసిన స్థలం. ఈ స్థలం జీవీఎంసీదని చెప్పి ఎంక్రోచ్మెంట్లో ఉన్నారని చెప్పి ఇది survey report, GVMC town survey ఇచ్చినటువంటి రిపోర్ట్. 1.5 కోటి పైగా వాల్యూ చేసేటువంటి ప్రభుత్వ భూమి జీవీఎంసీ కార్యాలయం కట్టాలని, సచివాలయం కట్టాలని, వాళ్ళకి అన్నీ కూడా పూర్తి సదుపాయాలతో అక్కడ హౌసింగ్ ఉందని చెప్పి వాళ్ళకి చెప్పినప్పటికీ కూడా జీవీఎంసీ అధికారులు due process of law according to the court proceedings వాళ్ళు ఫాలో అవుతుంటే అక్కడ కూడా మళ్ళీ రాజకీయ కుట్ర చేసి ధర్నాలు చేయించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇవి మీకు వాస్తవాలు తెలియజెప్పడానికి, ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరిని తప్పు పట్టడానికి కాదు. పేదలకు ఇల్లు ఇప్పించడం జరిగింది, వాళ్ళకి సముచిత స్థానం వ్యాపారం చేసుకోవడానికి ఇప్పించడం జరిగింది, అన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ కూడా ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా నేను పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నానో దాన్ని వీళ్ళు అడ్డుకట్టేయడానికో, తప్పుద్రోవ పట్టించడానికో, నా మీద నిందలు నిశ్చోరాలు వేసి ప్రెస్ మీట్లు పెట్టించడానికో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రక్రియ ఏది చేసినా కానీ నేను బ్రతికున్నంతకాలం నా పోరాటం ఎప్పుడు కూడా ఆగదు. మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ నా వల్ల కించిత్ చెడ్డ పేరు వస్తుందన్నా నేను వైదొలుగుతానని చెప్పి గత ఏడాది జూన్ 21నే నేను నా రాజీనామా పత్రం కూడా నేను ఇచ్చాను. నేను మా అధినాయకుడికి, కార్పొరేటర్ పదవికి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి.